రైల్వే శాఖలో గుర్తింపు కార్మిక సంఘాల ఎన్నికల్లో సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ గుర్తు అయిన రైలు ఇంజన్కు ఓట్లు వేయాలని కర్నూలు రైల్వే స్టేషన్లో యూనియన్ నాయకులు రైల్వే ఉద్యోగులను కోరారు. సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ joint general secretary Bharani Bhanuprasad Kurnool railway station పరిధిలో పనిచేస్తున్న ఉద్యోగులను కలిసి రైల్వే ఉద్యోగుల సమస్యలు పరిష్కారం కావాలంటే డిసెంబర్ 4, 5, 6 తేదీల్లో జరిగే యూనియన్ ఎన్నికల్లో రైలు ఇంజన్ గుర్తుకు ఓట్లు వేయాలని ఆయన కోరారు. సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ ఆధ్వర్యంలో గతంలో రైల్వే ఉద్యోగుల సమస్యలు పరిష్కారం చేశామని, భవిష్యత్తులో సమస్యలు పరిష్కారం కావాలంటే తమ యూనియన్ను గెలిపించాలని కోరారు. అనంతరం సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ జాయింట్ జనరల్ సెక్రటరీ భరణి భానుప్రసాద్ మాట్లాడారు.
ఈరోజు మేము కర్నూలు టౌన్కి రావడం జరిగింది. డిసెంబర్ 4, 5, 6 తారీఖుల్లో జరగబోయేటువంటి సీక్రెట్ బ్యాలెట్ ఎలక్షన్స్లో సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ని బలపరచాలని, రైల్ ఇంజన్ గుర్తుకు ఓటేయాలని, కర్నూలులో పనిచేసేటువంటి ప్రతి ఒక్క రైల్వే కార్మికుడిని ఓటు అభ్యర్థించడానికి ఈరోజు రావడం జరిగింది. ఎందుకంటే ఈనాడు భారతీయ రైల్వేలలో ఉన్నటువంటి 13 లక్షల మంది రైల్వే కార్మికులకు వారి సమస్యల గురించి పట్టించుకొని వాటికి పరిష్కారం చూపించినటువంటి ఏకైక నాయకుడు డాక్టర్ మర్రి రాఘవయ్య గారు. కాబట్టి అక్కడ ఆయన జాతీయ స్థాయిలో ఎన్ఎఫ్ఐఆర్కి జనరల్ సెక్రటరీ కాకుండా సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ కూడా ఆయన జనరల్ సెక్రటరీగా ఉన్నారు. వారి సారథ్యంలో ఈనాడు ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. కాబట్టి మేము ఇక్కడ పనిచేసే కార్మికుడిని ఓన్లీ సంఘుకు మాత్రమే ఓటేయాలి, రైలు ఇంజన్ గుర్తుకు మాత్రమే ఓటేయాలని చెప్పని ఈరోజు ఎన్నికల ప్రచారం కర్నూలు స్టేషన్లో జరుగుతోంది. ఎందుకంటే మేము గతంలో ఎన్నో సమస్యలను తీర్చినటువంటి ఏకైక సంస్థ సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్, ఏకైక నాయకుడు డాక్టర్ మర్రి రాఘవయ్య గారు. ఈనాడు రైల్వే ఉద్యోగులు సంవత్సరానికి 2 సార్లు కరువు భత్యాన్ని తీసుకుంటున్నారు అంటే అది కేవలం ఎన్ఎఫ్ఐఆర్ మరియు సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ యొక్క కృషి మాత్రమే. అదే రకంగా ఈనాడు రైల్వే కార్మికులు అలవెన్సెస్ తీసుకుంటున్నారు అంటే అది కూడా కేవలం సంఘ్ అండ్ ఎన్ఎఫ్ఐఆర్ యొక్క కృషి మాత్రమే. ఈనాడు రైల్వే కార్మికులకు బోనస్ దక్కుతుంది అంటే అది కేవలం సంఘ్ అండ్ ఎన్ఎఫ్ఐఆర్ యొక్క కృషి మాత్రమే. ఇదే రకంగా రాబోయే రోజుల్లో మేము రైల్వే కార్మికులకు ఇచ్చినటువంటి హామీలు ఏంటంటే, ఇమీడియట్గా ఎయిత్ సెంట్రల్ పే కమిషన్ని అపాయింట్ చేయాలి. అదే రకంగా కరోనా టైంలో 18 నెలల డిఏని ఫ్రీజ్ చేశారు, ఆ డిఏని ఇమీడియట్గా రిలీజ్ చేయాలి. అదే రకంగా చైల్డ్ లీవ్ అది కూడా మహిళలకు ఇచ్చాం, దాంట్లో వితౌట్ కండిషన్స్ లేకుండా మహిళలకు చైల్డ్ కేర్ లీవ్ని ఇవ్వాలి. అదే రకంగా చిల్డ్రన్ ఎడ్యుకేషన్ అలవెన్స్ ఈనాడు ఇంటర్మీడియట్ వరకు మాత్రమే ఉంది, దాన్ని చదువు అయిపోయేంత వరకు పొడిగించాలి అన్నటువంటి డిమాండ్ని ఈనాడు పెట్టడం జరిగింది. అదే రకంగా రైల్వేలలో పనిచేసే ఉద్యోగుల యొక్క తల్లిదండ్రులకి పాసులో ఎలిజిబిలిటీ కానీ మెడికల్ ట్రీట్మెంట్ కానీ లేదు, వీటిని ఇమీడియట్గా ఇవ్వాలి అన్నటువంటి డిమాండ్ను కూడా ఈనాడు పెట్టడం జరిగింది. కాబట్టి ఈనాడు నీతి, నిజాయితీ, నిబద్ధత మరియు నిస్వార్థంగా సేవ చేసేటువంటి ఏకైక organisation South Central Railway Employees Sangh. కాబట్టి రేపు 4, 5, 6 తారీఖుల్లో జరిగేటువంటి సీక్రెట్ బ్యాలెట్ ఎలక్షన్స్లో సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ను రైల్ ఇంజన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈనాడు కర్నూలులో పనిచేసేటువంటి ప్రతి ఒక్క రైల్వే ఎంప్లాయీని కోరడం జరుగుతోంది.